అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామన్నారు. ఇక ఈ మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లో మహిళలందరికీ కూడా ఈ యొక్క మూడు సిలిండర్లను నేరుగా పంపిణీ చేస్తారు. ఇక ఈ మూడు సిలిండర్లకు కావాల్సినటువంటి అర్హతలు ఏంటి అంటే ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక అధికారులే మన ఇళ్లకు సర్వేకి రాబోతున్నారు, అవన్నీ కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. కాబట్టి మీరు కంగారు పడకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక అధికారులు మన ఇళ్లకు వచ్చినప్పుడు ఏ ఏ ఏ ఏ పత్రాలు అడుగుతారనే సమాచారం అంతా కూడా మీకైతే తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియోలో కిందనే మనకు సబ్స్క్రైబ్ లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటను, తప్పకుండా వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక తప్పకుండా లేట్ చేయకుండా మీరు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఏ ఏ అర్హతలు ఉండాలి, అలాగే ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎప్పటి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించాలనే వివరాలను అయితే మనకు వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా మహిళలు అయితే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ గ్యాస్ కనెక్షన్ అనేది కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి, తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి.
అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా పత్రాలు ration card, Aadhaar card, bank account, gas book, gas apply చేసుకునేటప్పుడు ఒక ఫామ్ ఇచ్చింటారు, ఆ ఫాము, ఇక గ్యాస్ సిలి గ్యాస్ డెలివరీ రసీదు, ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఈ ఈ పత్రాలు అనేటివి కంపల్సరీ అండి.
తప్పనిసరిగా మనకు ration card, Aadhaar card, bank account, gas book, అలాగే గ్యాస్ పత్రము, అలాగే మనకు డెలివరీ రసీదు, ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఖచ్చితంగా మీ యొక్క గ్యాస్కు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, మనకు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలన్నమాట. దీన్నే ఈకేవైసీ కూడా అని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ ఉచిత మూడు ఉచిత సిలిండర్ల పథకం అనేది వర్తిస్తుంది అనమాట. ఇక దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. అంటే అర్హులను గుర్తించడానికి దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి ముప్పై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, ఇందులో దీపం పథకం కింద ఎంతమంది కనెక్షన్లు తీసుకున్నారు, ఇక మామూలుగా మనకు సపరేట్గా ఎంతమంది కనెక్షన్లు తీసుకున్నారు అనే మనకు ఈ యొక్క అంచనా అయితే వేస్తున్నారు అనమాట. అంటే అర్హుల లిస్టులు అనేటివి తయారు చేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వానికి అర్హుల లిస్ట్ అనేది వచ్చిన వెంటనే కూడా మనకి మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని ప్రారంభిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారనమాట. ఇక లిస్ట్ అనేది రెడీ చేస్తూ ఉన్నారు. ఇక అంతకంటే ముందుగానే ఏంటంటే చాలా మందికి గ్యాస్ సిలిండర్ల పథకం వచ్చే అవకాశం లేదండి. అది ఎందుకు రాదనేది చూస్తే ఒకే మనిషి మీద రెండు గ్యాస్ కనెక్షన్లు ఉంటే వారికి గ్యాస్ కనెక్షన్ అంటే కొంతమంది ఏంటంటే మామూలుగా తీసుకున్న తర్వాత అంటే సపరేట్గా మనం ప్రైవేట్గా మనం మన పేరు మీద గ్యాస్ బుక్, గ్యాస్ కనెక్షన్ తీసుకున్న తర్వాత ఏంటంటే మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే దీపం పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక దీపం పథకం కింద మనకు ఉచితంగా సిలిండర్ కూడా ఇచ్చారనమాట అప్పట్లో. ఈ విధంగా అప్లై చేసుకోవడంతో మనకు ఉచితంగా సిలిండర్, స్టవ్ ఇవన్నీ కూడా తక్కువ రేటుకు అప్పుడు మహిళలందరికీ కూడా ఖచ్చితంగా గ్యాస్ ఉండాలనే నిబంధనతో కేంద్ర ప్రభుత్వం అయితే మనకి యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ దీపం పథకం కింద చాలా మంది కనెక్షన్లు అయితే తీసుకున్నారు. ఇక వారికి మొదటి కనెక్షన్ ఉంటుంది, అలాగే దీపం కనెక్షన్ కూడా ఉంటుంది. ఇలా రెండు కనెక్షన్లు ఎవరికైతే ఉంటాయో ఆ మహిళలకైతే ఈ యొక్క పథకం వర్తించదని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ కూడా మీ యొక్క గ్యాస్ బుక్కు అంటే గ్యాస్ ఏదైతే ఉందో గ్యాస్ కనెక్షన్, ఆ గ్యాస్ కనెక్షన్కు తప్పనిసరిగా ఫోన్ నెంబరు లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే అందరికీ లింక్ అయి ఉంటుంది. ఇప్పటికే మీకు సబ్సిడీ డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే కేవలం యాభై రూపాయలు మాత్రమే సబ్సిడీ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి పడుతున్నాయి. దాదాపు తొమ్మిది వందల రూపాయలు దగ్గరలో ఉందన్నమాట సిలిండర్ ధర మనకు ఆల్రెడీ పడుతున్నాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఈ మధ్యకాలంలో కూడా మనకు ఈకేవైసీ చేసుకోమని చాలామంది గ్యాస్ డెలివరీ ఏజెంట్లు కానీ గ్యాస్ వాళ్ళు కానీ రావడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా మనకు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఈ పథకాన్ని అమలు చేయడానికంటే ముందు మీకు ఏదైతే మనకు అర్హతలు చెప్పాం కదా, ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తారు, అర్హులను ఎలా గుర్తిస్తారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఇక అర్హులను ఎలా గుర్తిస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా అధికారులు అయితే మీ ఇళ్ళ వద్దకే వస్తారండి. అధికారులు మీ ఇంటి వద్దకు. మొదటగా మనకు ఈ నెల చివరి నుంచి కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత ఏంటంటే వచ్చే నెలలో అధికారులు అయితే మీ యొక్క ఇళ్ల వద్దకే వస్తారు. అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి గ్యాస్ సిలిండర్ల పథకానికి కావాల్సినటువంటి అర్హతలన్నీ కూడా పరిశీలించి వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసి మీకు ఈ సిలిండర్ల పథకాన్ని అయితే వర్తింపజేస్తారనమాట. దీనికి సంబంధించి కూడా మనకు వేగంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ మూడు గ్యాస్ సిలిండర్లను ఎలా ఇస్తారనేది చూస్తే మనకి ఇందులో రెండు పద్ధతులు ఉన్నాయని చెప్తున్నారండి. ఇంకా ప్రభుత్వం అనధిక అధికారికంగా తెలియజేయలేదు కాబట్టి మనకు వచ్చినటువంటి మన ఛానల్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు రకాలుగా ఈ సిలిండర్లను పంపిణీ చేయొచ్చు. ఒకటి ఏంటంటే మనకు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించకుండా పూర్తి భారం అనేది ప్రభుత్వం మీదే పెట్టుకుని మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలలకు కలిపి ఒక cylinder, May, June, July, August ఈ నాలుగు నెలలకు కలిపి ఒక cylinder, September, October, November, December ఈ నాలుగు నెలలకు కలిపి ఒక సిలిండరు, ఇలా నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకు ఈ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇది ఒక పద్ధతి అనమాట. ఉచితంగా మనకు ఏప్రిల్ ఒక సిలిండరు, మనకు ఆగస్టులో ఒక సిలిండరు, అలాగే మనకు డిసెంబర్లో ఒక సిలిండరు, ఈ మూడు సిలిండర్లను అయితే ఈ విధంగా పంపిణీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది ఒక పద్ధతి అనమాట మన మన ఛానల్కి వచ్చిన సమాచారం మేరకు. ఇక రెండో పద్ధతి చూసుకుంటే మనము డబ్బులు అనేది చెల్లించాలి. డెలివరీ సమయంలో మనం ఏదైతే సిలిండర్ ఇస్తాదో ప్రభుత్వము, దానికి ఒక టైం ఉంటుంది. అప్పుడు మనం ఈ సంవత్సర కాలంలో మూడు సిలిండర్లను మనం ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ మూడు సిలిండర్లు ఆ పీరియడ్లో, ఆ నాలుగు నెలల పీరియడ్లో మనము సిలిండర్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ నాలుగు నెలల కాలంలో మీరు సిలిండర్ తెచ్చుకోవాలంటే డబ్బులు అనేది చెల్లించేయాలి. తర్వాత సబ్సిడీ అనేది అంటే ఆ పూర్తి పైకం అనేది మళ్ళీ కూడా మీ అకౌంట్కు బదిలీ చేస్తారు. ఆ డబ్బులు అనేది మళ్ళీ కూడా నేరుగా అకౌంట్లో పడుతుంది. మీరు బ్యాంక్కి వెళ్ళి ఈ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఏర్ప పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల చివరిలో మనకు అప్లికేషన్కు అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి వచ్చే నెలలో అక్టోబర్ నెలలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేగంగా చర్యలు అయితే చేపడుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.